హలో అండి, ఈరోజు నివీస్ కిచెన్లో erra pappu ఆర్ ఎర్ర కందిపప్పు, మీ ఏరియాస్లో మీరేమని పిలుస్తారు వాటెవర్, ఇంకా దాంతో dosa చేయబోతున్నాను అనమాట ఈరోజు. అది చాలా క్రిస్పీగా మనం dosa రెగ్యులర్ dosa లాగానే వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ వేసి. దానికోసం నేను ఒక 3 to 4 glasses erra pappu తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇది బాగా వాష్ చేసేయండి. ఇది ముందు రోజు నైట్ అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ చేసుకోవాలనుకుంటే ముందు రోజు నైట్ ఇలా నానబెట్టి ఉంచండి. ఫర్మెంటేషన్ అవసరం లేదండి. ఒక 2-3 సార్లు వాష్ చేసుకొని అందులో వాటర్ పోసేసి నైట్ మొత్తం నానబెట్టేయండి పప్పుని. ఇలా నానబెట్టడం వల్ల కొంచెం క్రిస్పీగా వస్తాయి అన్నమాట మార్నింగ్ దోశలు. అందుకోసమని నానబెడుతున్నాను. మీకు టైం లేకపోతే మార్నింగే ఒక 2 అవర్స్ ముందు నానబెట్టేసేయండి. Dosa అంటే టిఫిన్ చేసే ముందు ఒక 2 అవర్స్ ముందు ఇలా నానబెట్టి చేసుకున్నా పర్లేదండి, అలా అయినా వస్తాయి దోశలు పర్ఫెక్ట్గా. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. నేను నెక్స్ట్ డే మార్నింగ్ అంటే నైట్ మొత్తం నానిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఇది. ఇప్పుడు పప్పును మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్లో పప్పును మొత్తం వేసుకొని, అంటే కొంచెం కొంచెంగా మెత్తగా మనం dosa batter ఎలా పట్టుకుంటామో స్మూత్ పేస్ట్ లాగా అలాగే చేసేయండి. నేను కొంచెం టేస్ట్ కోసం అండ్ హెల్తీగా కావాలనుకుంటే మాత్రం అందులో క్యారెట్ తురుము వేసుకోండి. కట్ చేసి అయినా వేయొచ్చు, చిన్న చిన్న ముక్కలుగా తురుమైనా వేసుకోవచ్చు. అందులోనే ఆనియన్స్ వేస్తున్నాను. కలర్ కోసం కొంచెం పసుపు వేస్తున్నాను. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఇలా గ్రైండ్ చేసి పక్కకు పెట్టేసేయండి. అందులోనే ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి బాగా మిక్స్ చేయండి. కన్సిస్టెన్సీ ఎక్కువ ఉండొద్దండి, అంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండొద్దు అనమాట. కొంచెం గట్టిగానే ఉండాలి పిండి, అప్పుడే బాగా వస్తాయి అన్నమాట దోశలు. ఇప్పుడు ఒక dosa వేసి చూపిస్తాను చూడండి. మనం నార్మల్ dosa అనే కాదండి, karam dosa, ఉల్లి dosa, ఎగ్ dosa కూడా వేసుకోవచ్చు అనమాట. దీంతో మనం రెగ్యులర్గా దోశలు ఎలా చేస్తామో సేమ్ అలాగే అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ముందు రోజు dosa పిండి నానబెట్టకపోయినా ఇలా క్రిస్పీగా అప్పటికప్పుడు దోశలు చేసుకొని తినొచ్చు అనమాట. పప్పుని నైట్ నానబెట్టినా కదండి, సో క్రిస్పీగా రావడం కోసం అట్లా చేసిన అనమాట. మీరు అప్పటికప్పుడు ఒక 2 టిఫిన్ చేసుకునే ఒక 2 అవర్స్ ముందు నానబెడితే సరిపోతుందనమాట. అలా అయినా చేసుకోవచ్చు, పర్ఫెక్ట్గా వస్తాయి అలా కూడా దోశలు. Dosa అనే కాదండి, ఊతప్పం వేసుకోవచ్చు, గుంత పొంగనాలు చేయొచ్చు అనమాట. ఈ పిండితోనే మన ఎలా కావాలో సేమ్ నార్మల్ dosa బ్యాటర్తో ఏమేమి చేస్తామో అన్నీ చేసుకోవచ్చు అనమాట. ఇలా తొందరగా అండ్ హెల్తీగా అవుతుందన్నమాట. ఫుల్ ఆఫ్ ప్రోటీన్ ఉంటుంది ఈ ఎర్రపప్పులో.
ఇప్పుడు దాంతోనే ఎగ్ dosa వేస్తున్నానండి, చూడండి. ఎగ్ dosa కూడా చూపిస్తానండి ఈ వీడియోలోనే, చూసేయండి. మార్నింగే ఇట్లా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ చేసి తినేసేయండి. దీంట్లోకి ఈ దోశకి మనం రెగ్యులర్ చట్నీ ఏదైనా పర్లేదండి, టమాటా చట్నీ కానీ పల్లి చట్నీ కానీ ఏదైనా తినొచ్చు, అలాగే తినేయొచ్చు కూడా. ఇలా ఎగ్ dosa అయితే అది ఏమి చట్నీస్ ఏమి లేకుండా కూడా. రెసిపీ నచ్చితే please like, share and subscribe చేయండి. మీరు కూడా ఇలా ఎర్రపప్పుతో dosa చేసుకొని ఎలా వచ్చిందని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.